స్టార్ మాలో ప్రసారమవుతున్న ఇష్మార్ట్ జోడీ సీజన్ 3కి శుభం కార్డు పడింది. ఆదివారం జరిగిన గ్రాండ్ ఫినాలేలో ప్రేరణ శ్రీపాద్ జోడీ టైటిల్ గెలిచింది. ఫినాలేలో మొత్తం ఆరు జంటలు పోటీ పడగా చివరికి రెండు జోడీలు ఫైనల్ రౌండ్కి అర్హత సాధించాయి. అందులో పెట్టిన రెండు టాస్కుల్లో గెలిచిన ప్రేరణ శ్రీపాద్ విన్నర్గా నిలిచారు. మరి వీరికి వచ్చిన ప్రైజ్ మనీ ఎంత, అలానే రన్నరప్ ఎవరనే వివరాలు డీటెయిల్గా చూద్దాం. ఓంకార్ గారు హోస్ట్ చేస్తున్న ఇష్మార్ట్ జోడీ సీజన్ 3 గ్రాండ్ ఫినాలే ముగిసింది. ఈ సీజన్ విజేతగా బిగ్ బాస్ ఫేమ్ ప్రేరణ శ్రీపాద్ జోడీ నిలిచింది. ఉత్కంఠగా సాగిన గ్రాండ్ ఫినాలేలో మొత్తం ఆరు జోడీలు పోటీపడ్డాయి. ఆదిరెడ్డి కవిత, అమర్దీప్ తేజస్విని గౌడ, ప్రేరణ శ్రీపాద్, రాకేష్ జోర్దార్ సుజాత, సోనియా యష్, ప్రదీప్ సరస్వతి జోడీలు గ్రాండ్ ఫినాలేలో టైటిల్ కోసం తలపడ్డాయి. వీరిలో ఫైనల్ రౌండ్కి రెండు జోడీలు రాగా అందులో ప్రేరణ జంట టైటిల్ గెలిచింది. ముందుగా ప్రదీప్ సరస్వతి, రాకేష్ జోర్దార్ సుజాత జోడీలు ఎలిమినేట్ అయిపోయాయి. అనంతరం టైటిల్ రేస్లో ఉన్న అమర్దీప్ తేజస్విని గౌడ ఊహించని విధంగా రేసు నుంచి అవుట్ అయిపోయారు. ఆ తర్వాత మూడో ప్లేస్లో సోనియా ఆకుల, యశ్వీర్ నిలిచారు. ఇక చివరిగా ఫైనల్ రౌండ్కి ఆదిరెడ్డి కవిత, ప్రేరణ శ్రీపాద్ అర్హత సాధించారు. వీరికి రెండు రౌండ్స్ జరిగాయి. కాయిన్స్ పై కాయిన్స్ పెట్టే టాస్క్తో సహా మరో గేమ్లో కూడా గెలిచి ప్రేరణ శ్రీపాద్ టైటిల్ విజేతలుగా నిలిచారు. ఇక వీరికి టైటిల్తో పాటు ఓ భారీ ట్రోఫీగా కూడా అందజేశాడు ఓంకార్. ఆ ట్రోఫీ చూసి ప్రేరణతో పాటు మిగిలిన జోడీలు కూడా అవాక్కయ్యాయి. ఎందుకంటే అంత భారీగా ఉంది ఆ ట్రోఫీ. ఇక ప్రైజ్ మనీగా 15 లక్షల రూపాయల చెక్కును అందజేశారు. ఇక విన్నర్గా నిలవడంతో ప్రేరణ తీన్మార్ స్టెప్పులేసింది. తన భర్త శ్రీపాద్తో కలిసి షోలో పాల్గొనడం, టైటిల్ గెలవడం ఎప్పటికీ గుర్తుండిపోతుందంటూ చెప్పుకొచ్చింది. అయితే ప్రేరణ జోడీ ఇష్మార్ట్ షోలోకి చాలా వింతగా ఎంట్రీ ఇచ్చింది. బిగ్ బాస్ సీజన్ 8 జరుగుతుండగా ఓంకార్ హౌస్లోకి వెళ్లారు. అక్కడ కంటెస్టెంట్లను జోడీలుగా చేసి కొన్ని టాస్కులు పెట్టారు. ఆ టాస్కుల్లో ప్రేరణ ఆట చూసి ఓంకార్ ఇంప్రెస్ అయిపోయారు. దీంతో హౌస్ నుంచి బయటకొచ్చిన వెంటనే ఇష్మార్ట్ జోడీ సీజన్ 3లోకి మీ భర్తతో కలిసి రావాలంటూ ఆహ్వానించారు. దీనికి ప్రేరణ కూడా ఓకే చెప్పేసింది. దీంతో ముందుగా చెప్పినట్లే బిగ్ బాస్ సీజన్ 8 ముగిసిన వెంటనే ఇష్మార్ట్ జోడీ 3లోకి ఎంట్రీ ఇచ్చింది ప్రేరణ జంట. ఇక బిగ్ బాస్లో టాస్కుల్లో ఎరగదీసిన ప్రేరణ ఆ ఎక్స్పీరియన్స్తో ఇష్మార్ట్ షోలో కూడా ఇచ్చి పడేసింది. ప్రతి టాస్క్లోనూ ఈ జోడీ బాగా పర్ఫామ్ చేసింది. ఫినాలేలో కూడా ప్రతి టాస్క్ గెలిచి చివరికి విజేతగా నిలిచింది. ఇక ఆదిరెడ్డి జోడీ రన్నరప్గా నిలుస్తుందని ఎవరూ ఊహించలేదు. ఎందుకంటే కవిత ప్రెగ్నెంట్. కానీ వాళ్ళు కూడా ఫినాలేలో గట్టిగా పర్ఫామ్ చేశారు. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ప్లీజ్ do subscribe.